హలో అండి, నేను గురుచరణ్. ఈరోజు బసవ ఆక్యు అకాడమీ ఆ, బసవరాజ్ సార్ గారి ఇన్నోవేషన్, సరికొత్త ఇన్నో ఇన్నోవేషన్ నాడిస్వర డివైస్ గురించి చెప్పబోతున్నాను మీకు. ఇది మన మామూలు డేటా కేబుల్ మనం ఛార్జింగ్ ఏ విధంగా చేసుకుంటాం, మన ఫోన్ కనెక్ట్ చేసుకోవాలి. ఇంకొక సైడ్ సెన్సార్ అనేది ఉంటుంది. ఈ సెన్సార్ మనము మనకి ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్లో త్రీ పల్స్ ఉంటాయి, హార్ట్, లివర్, నెక్స్ట్ మనకు కిడ్నీ పల్స్ ఉంటుంది. Right side lungs, stomach, next pericardium triple warmer pulse ఉంటుంది. ఫస్ట్ పేజ్లో మనకు ఏం డీటెయిల్స్ వస్తాయంటే మనకు పల్స్ ఏ విధంగా ఉంది, మన పల్స్ ప్యాటర్న్ మనది చ- ఏంది చాపీ పల్సా స్లిప్పరీ పల్సా అనే డీటెయిల్స్ దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. సెకండ్ పేజ్కి వచ్చేసరికి మనకు మన బాడీ నేచర్ వాత పిత్త కఫ అనేది, వాత నేచరా, వాత కఫ నేచరా, వాత పిచ్చ నే పి- పిత్త నేచర్ అనేది క్లియర్గా ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ పేజ్కి వచ్చేసరికి మనకు ట్వెల్వ్ ఆర్గాన్స్ ఉంటాయి, లివర్, గాల్ బ్లాడర్, నెక్స్ట్ అదేవిధంగా హార్ట్, స్మాల్ ఇంటెస్టైన్, నెక్స్ట్ మనకు అదేవిధంగా మ- మనకు stomach, spleen, lungs, large intestine, next kidney, urinary bladder, అలా ట్వెల్వ్ ఆర్గాన్స్ ఉంటాయి. ఆ ట్వెల్వ్ ఆర్గాన్స్లో మనకు ఇన్ ఎక్కువ ఉందా, యాంగ్ ఎక్కువ ఉందా, ఇన్ డెఫిషియన్సీయా యాంగ్ డెఫిషియన్సీయా అనేది కరెక్ట్గా చూపిస్తుంది, దాని ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది. ఆ నెక్స్ట్ ఆ చార్ట్, ఆ స్టాటిస్టిక్స్ చార్ట్ తర్వాత మనకు ఇంకొక పిక్చర్ ఉంటుంది. అది ఏంటంటే ఫైవ్ ఎలిమెంట్ థియరీలో మనకు water, wood, fire, earth, air ఏ విధంగా అయితే ఫ- పంచభూతాలు ఉంటాయో ఆ పంచభూతాలలో ఫస్ట్ ఏ ఎలిమెంట్ ఎఫెక్ట్ అయింది, దాని ద్వారా సెకండ్ ఎలిమెంట్ ఏది ఎఫెక్ట్ అయింది, దానికి మనం ఏ విధంగా ఏ విధమైన మనం ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ ఫాలో కావాలనేది ఉంటుంది. నెక్స్ట్ ఫోర్త్ పేజ్కి వచ్చేసరికి మనకు ఏది తీసుకోవాలి, ఏది తినాలి, ఏది తినొద్దు అనేది క్లియర్గా ఉంటుంది. ఒకవేళ కోల్డ్ సిమ్టమ్స్ అనుకోండి, ఆ, ఒకవేళ కోల్డ్ సిమ్టమ్స్ ఎక్కువ ఉంటే మన cold related food, sweets, fruits, next మనకు డైరీ ప్రోడక్ట్స్ అవి తీసుకోవద్దని ఉంటుంది. అదే స్పైసీ ఫుడ్ తీసుకోవాలని ఉంటుంది. ఒకవేళ మీకు అదే హీట్ సిమ్టమ్స్ ఉందనుకోండి, వైస్ వర్సా మీకు రివర్స్లో ఇది ఉంటుంది. అదేవిధంగా మీకు నెక్స్ట్ పేజ్లో ఏముంటుందంటే ఏఐ టెక్నాలజీ ద్వారా, ఏఐ ఇంటెలిజెన్స్ ద్వారా మనకు ఉండే ఇన్ యాంగ్ నరిష్మెంట్, నెక్స్ట్ మనకు ఫంక్షనింగ్ ఈ ఎలిమెంట్స్ది మనకి ఏదైతే ఇంతకుముందు ఆర్గాన్స్ చెప్పుకున్నామో ఆ ప్రాబ్లం ఉంటే నెక్స్ట్ ఫర్దర్గా మనకు సిక్స్ మంత్స్లో ఏ విధమైన ఇబ్బందులు వస్తాయి అనేది ముందే ప్రెడిక్ట్ చేసే పేజ్ ఉంటుంది. నెక్స్ట్ దానికి అనుగుణంగా నెక్స్ట్ మనకు దీంట్లో మనకు ఆ, కొన్ని థెరపీ ప్రోటోకాల్స్ ఉంటాయి. For example mudra therapy, colour therapy, seed therapy, auricular therapy. అదే మనకు బసవ అక్యు అకాడమీకి స్ట్రెంగ్త్ అయిన సింగిల్ సీడ్ పాయింట్ థెరపీ కూడా ఉంటుంది దీంట్లో. ఇది మీరు అప్లై చేస్తే మీకు ఖచ్చితంగా త్రీ డేస్లో మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా చూస్తారు. హండ్రెడ్ పర్సెంట్ ఇది అక్యురేట్. ఈ మిషన్ అనేది అక్యురేట్గా చెప్తుంది. మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనము స్పాంటేనియస్గా చెక్ చేసుకొని మనము ట్రీట్మెంట్ తీసుకునే విధంగా ఉంటుంది ఈ డివైస్ అనేది. కాబట్టి అందరూ దీన్ని ఫాలో కావాలి, వీలైతే తీసుకోవాలని నా విజ్ఞప్తి. Thank you.